కెజిఎఫ్ను తలపించే విధంగా మైన్స్ మాఫియా యథేచ్ఛగా రెచ్చిపోతోంది. కోర్టు ఆర్డర్లను సైతం ఖరారు చేయకుండా అక్రమ మైనింగ్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం అనేక గ్రామాల్లో జరుగుతున్న అక్రమ క్వార్ట్జ్ మాఫియాపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గ్రామంలో నిద్రించి సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్వగ్రామం పక్కనే రోజుకి రెండు నుంచి నాలుగు కోట్ల రూపాయల విలువ చేసే క్వార్ట్జ్ స్టోన్ను అక్రమంగా తరలిస్తున్నారని సోమిరెడ్డి ఆరోపించారు. ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టకుండా బ్లాస్టింగ్ చేపట్టడంతో పరిసర ప్రాంతాల్లోని గిరిజనులు భయభ్రాంతులకు గురవుతున్నారు. కేజీఎఫ్ను తలపిస్తున్న కాకాణి గోవర్ధన్ ఫ్యాక్టరీలో వైఎస్ భారతీరెడ్డి, విజయసాయిరెడ్డి వాటాలకు పోను కోట్ల రూపాయలు సామంతరాజులు దోచుకుంటున్నారని విమర్శించారు. అక్రమ మైనింగ్ ఆపే వరకు దీక్ష కొనసాగిస్తానని ఆయన తెలియజేశారు. సోమిరెడ్డి దీక్షకు మద్దతుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి, టీడీపీ నాయకులు మస్తాన్ యాదవ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమిరెడ్డికి మద్దతు తెలిపారు.
అసలు సమాధానం చెప్పరు సార్. మేము ఏదైనా అడిగితే వాళ్ళు సమాధానం కూడా చెప్పరు. వాళ్ళు మాకు గమ్ముగా ఉంటారు వాళ్ళు.
నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు చెప్తాను.
అదే ఇంట్లో కూర్చోంటే మొన్నైతే పొద్దు ఏడు గంటలైనా ఏమో భూమి కూడా అంటే అదిరిపోయింది. అట్టే కూర్చోండి, కిందే కూర్చోండి, నేల మీద కూర్చోండి, భూమి కూడా అదిరి సామాను కూడా పడిపోతున్నాయి.
భూమి కూడా అదిరింది.
అవును, ఇంట్లో భూమి కూడా అదురుతుంది ఇంట్లో కూర్చొనే కానీ. అప్పుడు మేము భయపడ్డాం, ఏందబ్బా భూమి కూడా అదిరిపోతుందని. అప్పుడు ప్లాస్టింగ్ పేలిపోయింది. అప్పుడు ఆడ. భయం వేస్తుంది మాకు ఇళ్ళల్లో. ఇక్కడ ప్లాస్టింగ్ పేలుతున్నది మాకు.
మీరు ఇక్కడ మీ
సార్, మేము నిద్రలేదు పని కోసం పోవాలి.
బిడ్డల్ని ఇంట్లో వదిలేస్తున్నారు, మీరు పనికి పోతున్నారు, ఈడంతా గందరగోళంగా ఉంది.
ఈ సైజు బిడ్డలు ఉంటారు సార్ మహిళల్లో. ఇదిగో
ఈ పిల్లకాయలు ఉంటారు సార్, పిల్లకాయలు ఆటాడుకునే పిల్లకాయలు అయిపోయా. ఈ బిడ్డలు ఏం చేయాలి?
ఇటు బిడ్డలు వదిలేసి పోకుండా మాకు దొరక్కపోయా.
నీకు భయం వేస్తుందా?
కుమార్ వెనకరా.
శబ్దం వస్తుందా?
నిన్న మీ మీద రాళ్ళు ఆడొచ్చి పడపోయినా అవి కూడా చెప్పండి. నిన్న మేకలు మేము మేకల కాడ ఉన్నాగానే ఆ చెట్టు వచ్చి పడ్డాయి రాళ్ళు.
పక్క నుంచి పడ్డాయి.
పొగులే పట్ట పొగులే.
వీడు విన్నారా?
సార్.
వాడు మేకలు మేపుతుంటే పక్కనే వచ్చి రాళ్ళు పడ్డాయంట.
కానీ పేలుతుందని కనీసం కూడా చెప్పట్లా.
మధ్యాహ్నం రెండు గంటలప్పుడు.
కారు ఇక్కడికి రమ్మంటే స్విచ్ ఆన్ చేసి దాంట్లో పెడదాం.
కుమార్.
రైతు పొలంలో ఉంటే దోమల మధ్య
కనిపి
మైక్ తెచ్చారంటే.
బాగా వచ్చింది ఇందాక, ఇప్పుడు కూడా. అసలు ఈ రోజు మేము వచ్చేసాం.
అన్నా నువ్వు కూర్చోనా, ఆ లైట్ వస్తుంది. కూర్చోండి పెద్ద కూర్చోండి, లైట్ పడుతుంది.